Hi viewers, welcome to Swathi Creations. Friends, కొన్ని వెడ్డింగ్ శారీస్ మీతో షేర్ చేస్తానండి. పెళ్ళికి వేసినవి డిజైన్ కాంబినేషన్ అను కొంచెం డిజైన్ కరెక్షన్స్ కూడా చూపిస్తాను నేను. అంటే యూజ్ అవుతుందని చెప్పనని అని అనుకుంటున్నాను అందరికీ. ఫాస్ట్గా వీడియో ఎండ్ చేసేస్తానండి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇచ్చేసేయాలన్నీ. చూడండి, ఈ రెండు ఒకటే పెయిర్ డిజైన్స్ శారీవి శారీస్ అన్నమాట. బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. చూడండి, దీనికి వచ్చేసరికి సింగిల్ కలర్ కాంబినేషన్ అన్నప్పుడు ఇట్లాంటి డిజైన్స్కి వెళ్ళిపోతే చాలా బాగుంటుందండి. ఎందుకంటే శారీకి రిలేటెడ్గా ఉన్న డిజైన్సే కదా నేను ఎక్కువ పేర్ చేసేది. చూడండి, దీంట్లో ఏమో అంత లోటస్ స్టైల్ వచ్చింది. ఇదే స్టైల్లో ఇవి ఇట్లా తీసుకున్నాను నేను. నెక్ పా నెక్ పోర్షన్ అనేది ఇలా వచ్చింది. హ్యాండ్ వచ్చేసరికి ఏమో ఎల్బో హ్యాండ్లోనే మనకి కొంచెం వర్క్ టైమింగ్ తక్కువగా కొంచెం లుకింగ్గా ఉండాలని అనుకుంటే లైన్స్ అట్లా వాటికన్నా కూడా బంచెస్ లాంటివి ఉంటాయి కదా, అంటే వేరే డిజైన్లు అయినా కూడా ఈ హ్యాండ్స్ కూడా సెట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇది యాక్చువల్గా ఈ హ్యాండ్లో వచ్చింది కాదు ఈ బంచి. నేను వేరే దాంట్లో సెట్ చేసి వాటి వేరే దాంట్లో తీసి దీనికి సెట్ చేసి వేసాను నేను. ఓన్లీ బార్డర్ అనమాట ఈ హ్యాండ్లో వచ్చేది. జస్ట్ టూ కలర్స్తోనే లుక్ చూడండి ఎంత బాగుందో. మీకు వీడియోలో ఎలా అనిపిస్తుందో కానీ రియల్గా అయితే చాలా బాగుంది. ఈ విధంగా కొంచెం మనం క్రియేట్ చేసి వేస్తే లుక్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందంటే చాలా వరకు అసలు ఏ ఏ అకేషన్స్కి వెళ్ళినా ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా అందరు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ blouses వేస్తున్నారు. సో ఏంటంటే మనం వేసే వాళ్ళం ఒక కొంచెం క్రియేటివిటీగా మన డిజైన్ అందరాగా, అంటే అందరి దగ్గర అందరు వేసే డిజైన్స్ కాకుండా రెగ్యులర్ కాకుండా కొంచెం చేంజ్ చేసుకొని కొంచెం ఓపిక్గా కొంచెం కరెక్షన్స్ చేసుకుంటూ కొన్ని మిక్స్డ్ చేసుకుంటూ వేస్తే ఏంటంటే మన డిజైన్ అనేది కొంచెం ట్రెండ్ అవుతుంది. ఓకే, నా చెప్పింది అర్థం అవుతుందా? ఎందుకంటే అందరూ వేసే అందరూ వేస్తున్నారు. ఇప్పుడు నేను ఫంక్షన్స్కి వెళ్ళొచ్చున్నాను, అన్నీ అసలు ఎయిటీ ఎయిట్ నైంటీ పర్సెంట్ అందరు ఎంబ్రాయిడరీ అనమాట, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. అసలు అన్ని రెగ్యులర్గా అందరు రిపీటెడ్గా వేసే డిజైన్స్. సో మన ఏంటంటే కొంచెం ఇట్లా నేను చెప్పినట్టుగా వేయటం వల్ల ఏంటంటే కొంచెం మనకంటూ కొంచెం సమ్ స్పెషల్ అనేది మన మనకు ఒక నేమ్ అనేది వస్తుంది. సో అందుకని షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ వీటికి పెయిన్ అనేది ఎలా తీసుకున్నాను. ఎంత బాగా వేసినా కాంబినేషన్ పరంగా ఏంటంటే కొంచెం డిజైన్ కాంబినేషన్, కొంచెం ఆ డిజైన్లో కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది. చాయిస్ అనేది మనకే ఇచ్చేస్తారండి మ్యాక్సిమం. నాకైతే ఆ చాయిస్ మనమే తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా టైం సేవ్ అవుతుంది. నేను ఇంత ఫాస్ట్గా ఎర్లీగా వర్క్ చేయాలి చేయగలుగుతున్నాను అంటే మాత్రం నాకు అట్లా శారీస్ ఇచ్చేసి వెళ్ళిపోతారు, మీరే సెట్ చేసి వేయండి మీకన్నా బాగా తెలుస్తుంది అని చెప్పాను. సో దానివల్ల కస్టమర్స్ అట్లా వచ్చేయడం వల్ల ఏంటంటే మనకి వాళ్ళు టైం తీసుకోరు, డిజైన్ సెలెక్షన్ మనం ఏం అడగరు. సో మనకి చాలా టైం మిగులుతుంది, సేవ్ అవుతుంది. సో ఆ విధంగా ఉండేటట్లుగా చూసుకోండి. ఇది ఒక డిజైన్, ఇది ఇది సిస్టర్స్ అనమాట వాళ్ళిద్దరు. సో వాళ్ళిద్దరికి నేను కొంచెం కాంబినేషన్ ఉండేటట్లు వేసాను. ఇది ఇంకోటి వచ్చేసరికి ఏమో ఇది ఒక వేరే డిజైన్ శారీ వాళ్ళదే, ఇది షార్ట్ హ్యాండ్. దీంట్లో టిష్యూ బ్లౌజ్ వచ్చింది. టిష్యూ blouses వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని స్కిప్ చేసేసేయండి, ఓన్లీ బార్డర్ వరకే తీసుకోండి. బాడీకి వాటికి వచ్చేసరికి హాఫ్ పట్టు లాంటిది ప్లెయిన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళు షార్ట్ హ్యాండ్ అడిగారు. ఇది కూడా కొత్త డిజైన్, ఇంకా బాగా ఇంకా రన్నింగ్లో రాలేదు ఎంబ్రాయిడరీలో. సో దీనిలో చూడండి, మీరు గమనిస్తే నేను ఒకటే కలర్ ఉంది శారీలో. సో ఈ శారీలో ఒకటే కలర్ ఉన్నా కూడా నేను డార్క్ లైట్ రెండు యూజ్ చేశాను, అర్థమవుతుందా? ఈ డిజైన్లో చూడండి, లైట్ లావెండర్ వాడాను, డార్క్ లావెండర్ రెండు వాడాను. సో దీనివల్ల ఏంటంటే డిజైన్ లుక్కే మారిపోయింది ఓవరాల్గా, ఓవరాల్ లుక్ అయితే చూసారా. శారీ చూడండి, ఈ డిజైన్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే కాంబినేషన్, థ్రెడ్ కాంబినేషన్ అనమాట. ఈ విధంగా కూడా ఒక్కొక్కసారి చాయిస్ మనం తీసుకోవచ్చు, అంటే డార్క్ కాంబినేషన్, లైట్ కాంబినేషన్. ఓకేనా, అర్థమవుతుందా? శారీలో ఎలా ఉందో అలా, అంటే మన మన ఆలోచనకు కూడా రావాలి అది. సో కొంచెం ఇట్లా షేర్ చేస్తే ఏంటంటే మీ మైండ్ సెట్ తగ్గట్టు మీకు కూడా కొంచెం ఏదో ఒక క్రియేటివిటీ ఐడియా అనేది ఉంటుంది కదా. సో ఒకటే మిక్స్ చేయకుండా నేను లావెండర్ కలర్, లైట్ కలర్ వాడకుండా దీనిలో రెండు డార్క్, లైట్, గోల్డ్, సిల్వర్ మూడు నాలుగు యూజ్ చేసి చేశాను. ఈ కాంబినేషన్ చూడండి ఎట్లా ఉందో. చాలా వరకు ఏంటంటే సింగిల్ కలర్ అన్నప్పుడు చాలా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాం, ఏ కలర్ వేయాలి ఏంటి అని చెప్పానని. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా. ఈ రెండు వచ్చేసరికి ఒకటే ప్యాటర్న్లో ఉండేవి, కాకపోతే బోర్డర్స్ మార్పు. నెక్స్ట్ అసలు నా దగ్గర బాగా హిట్ డిజైన్ ఇది. ఇది చాలా మందికి బాగా పిచ్చ పిచ్చగా నచ్చేసింది అసలు. ఇది చూడండి, ఇది హాఫ్ పట్టు తీసుకొని టిష్యూ బ్లౌజ్ వచ్చింది. సో హాఫ్ పట్టు స్కిప్ చేసేసేసి హాఫ్ పట్టు తీసుకొని బార్డర్ వరకు ఇట్లా యాడ్ చేశాను దీనికి. చూడండి, ఈ బార్డర్ వరకు ఇట్లా హ్యా హ్యాండ్స్కి యాడ్ చేసేసి ఇట్లా హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ అనేది క్రియేట్ చేసేసాను నేను. ఓకేనా. అంటే ఇది ఇక్కడ నుంచి ఇంకా లైనింగ్ పోర్షన్ అనేది ఇక్కడ నుంచి కట్ వర్క్ లాగా వచ్చేస్తుంది. సో దీనికి ఇంక ఈ విధంగా మిక్స్ చేసేసుకొని వేసుకోవచ్చు. బార్డర్ అనేది ఇట్లా యాడ్ చేసేసాను ఎల్బో హ్యాండ్కి, అంటే ఒక సైడ్ బార్డర్ తీసుకొని ఈ విధంగా ఆఫ్ పట్టు పైన కూడా స్టిచ్ చేసుకోవచ్చు. దీనికి కొంచెం ఇంకా చేయాలి, మోనాలిసా బీట్స్ కుట్టాలి. నెక్ పోర్షన్ అనేది ఏంటంటే దీంట్లో బాగా థిక్ వీవింగ్ వచ్చింది ఈ లైన్ అనేది. సో దాన్ని నేను ఒక లైన్ స్కిప్ చేసేసుకున్నాను. స్కిప్ చేసేసుకొని ఒక రెండు లైన్సే మిక్స్డ్గా పెట్టుకొని వేసాను అనమాట. సో దీని దీని ముందు వీడియోలో నేను చూపించాను కదా, ఈ కట్ వర్క్ ప్యాటర్న్ అనేది తీసేసి నార్మల్ మగ్గం ప్యాటర్న్ అనేది ఉండేటట్లు ఒక రౌండ్ నెక్ కూడా నేను క్రియేట్ చేసేసాను. అది కూడా చాలా బాగా వచ్చింది. అది వన్ ఆఫ్ the thought, అది చాలా బాగా నీట్గా సెట్ అయింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి. ఇది డార్క్ స్నఫ్ మీద light pista green and silver gold use చేశాను. చాలా బాగా వచ్చింది ఇది కూడా. ఇంకో డిజైన్ అండి, ఇది వీనెక్ అనమాట. ఇది కూడా కొత్త డిజైన్, చాలా సింపుల్ డిజైన్, వీవింగ్ కూడా చాలా బాగుంది. చిన్నగా సింపుల్ గా క్లాసీగా ఉంది. వీనెక్ స్టైల్ కావాలన్న వాళ్ళకి ఈ స్టైల్, ఈ డిజైన్ కొంచెం రికమెండ్ చేసుకోవచ్చు, బాగుంది. ఇది వచ్చేసరికి దీంట్లో కూడా హ్యాండ్స్ ఏంటంటే నేను జస్ట్ లైన్ పెట్టేసి ఒక బంచ్ లాగా అట్లా సెట్ చేసి వేసాను నేను ఇది. ఓకేనా, అర్థమవుతుందా? ఇది ఒక డిజైన్, చాలా బాగా వచ్చింది డిజైన్ కూడా, వీవింగ్. ఇది డెఫినెట్గా ఇది కూడా ట్రై చేయండి. ఫ్రంట్ పోర్షన్ కూడా ఏంటంటే ఫ్రంట్ కూడా ఇట్లా వీనెక్ వస్తుంది.
ఇట్లా వీనెక్ వస్తుంది ఇది, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇంకోటి బాగా ఇప్పుడు కొత్త డిజైన్ కదా ఇది, కచ్ వర్క్లో కొత్త డిజైన్. నాకంత బాగుంది ఓవరాల్గా, చూసుకున్నంత లుకింగ్ అయితే అనిపించలేదు కచ్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్కి వచ్చేసరికి ఏమో దీనికి ఇట్లా కచ్చి వేసేసి బుట్టీస్లో చాలా టైమింగ్ ఎక్కువ ఉంది, అందుకని నేను ఇది కూడా కొత్త డిజైన్లో ఉన్న లైన్స్ తీసుకొని ఈ హ్యాండ్కి రెండింటికి కలిపి సెట్ చేసి వేసానండి. ఇది ఇది ఒక డిజైన్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా వీవింగ్ అయితే చాలా బాగుంది, మిర్రర్ వర్క్ ఫినిషింగ్ కానివ్వండి, ఇది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కొంచెం ట్రెండ్లోనే ఉంది ఈ డిజైన్ కూడా. ఇది ఒకటి చూడండి, వీటి ప్రైజెస్ చెప్తున్నాను ఇప్పుడు నేను, వీటికి ఎంత నేను చార్జ్ చేశాను అనేది. ఇది వచ్చేసరికి నేను నైన్ హండ్రెడ్ చార్జ్ చేశానండి దీనికి, ఈ డిజైన్కి, ఓకేనా. ఇది వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ చార్జ్ చేశానండి, అంటే కొంచెం టైమింగ్ తక్కువగానే ఉంది ఇది. సో అందుకని నేను ఇది జస్ట్ సెవెన్ హండ్రెడ్ చార్జ్ చేశాను. ఇది వచ్చేసరికి నేను నైన్ హండ్రెడ్ చార్జ్ చేశానండి ఇది అంత ఈ బ్లౌజ్కి వచ్చేసి. ఇది వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ చార్జ్ చేశానండి దీనికి నేను కొంచెం ఈ డిజైన్కి మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్, ఎల్బో హ్యాండ్కి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ చార్జ్ చేశాను. ఇది ఇంక్లూడింగ్ అంటే మొనాలిసా బీడ్స్తో అయితే ఒక కాస్ట్ తీసుకుంటాము, లేకుండా అయితే ఒక కాస్ట్ తీసుకుంటాము. ఇది ఇది నేను వచ్చేసరికి దీనిలో హ్యా ఈ హ్యాండ్ వేరు నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసిన హ్యాండ్ వేరు కొంచెం. సో దీనికి ఒక టూ థౌజండ్ వరకు చార్జ్ చేస్తున్నాను నేను ఇది, ఎందుకంటే చాలా టైమింగ్ ఎక్కువ అండి, చిన్న ముడికుట్టు, దీనికి థ్రెడ్ కటింగ్ ఆపేసేసుకొని చేయాలన్నమాట. ఆ థ్రెడ్ కట్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది, టైం టేకింగ్ ఎక్కువ అనమాట. వర్క్ వీవింగ్ అయిపోవటం కన్నా కూడా దీనిలో టైమింగ్ థ్రెడ్ కట్ చేసుకోవడానికి వన్ అవర్ ఎబోనే పట్టింది. సో దానికి కూడా నేను చూసుకోవాలి కదా, సో అందుకని ఇదైతే మాత్రం నేను టూ థౌజండ్ పక్కాగా తీసుకుంటున్నానండి ఈ డిజైన్ అయితే మాత్రం. ఇవి ఇంకా ఆర్డర్ ఉన్నాయి వేయాల్సినవి కూడా, ఓకేనా. ఇవాళ వీడియో అయితే ఇది. ఈ డిజైన్స్ అన్ని మీకు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డిజైన్ కాంబినేషన్, థ్రెడ్ కాంబినేషన్ ఎలా తీసుకున్నాను అనేది కూడా, ఓకేనా. అందరికీ యూజ్ అవుతుందని చెప్పని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. Thanks for.